రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే ఈ పత్తి పంట గురించి అయితే మాట్లాడుకుందాం. సో మనకు ఈ పత్తి పంటలో మనకు ప్రధానంగా వచ్చే సమస్య ఏంటంటే కలుపు సమస్య. సో మనకు ఇప్పుడు చాలా ఏరియాలో అయితే ఈ పత్తి పంటలో ఇప్పుడు పత్తి అనేది మనకు ఒక పదహైదు రోజుల నుంచి ఇరవై ఐదు రోజుల దశలో అయితే ఉన్నారు. సో చాలా ప్రధానంగా అయితే ఈ తెలంగాణ ఏరియాలో అయితే సో వాళ్ళైతే చాలా లేటుగా అయితే నాటుకుంటుంటారు. సో ఇప్పుడు వాళ్ళకి ప్రధానంగా వచ్చే సమస్య ఏంటంటే కలుపు సమస్య. సో మనకి ఈ కలుపు సమస్యను నియంత్రించడానికి మనం ఎలాంటి మందులు వాడుకోవాలి, అలాగే మనకు ఎంత మోతాదులో వాడుకోవాలి అని, ఎలాంటి గడ్డి ఉంటే ఎలాంటి టెక్నికల్స్ అనేది వాడుకోవాలి అనేది ఈ వీడియోలో అయితే పూర్తి సమాచారం అయితే తెలియజేస్తాను. సో దీంతో పాటు మనకు కలుపు మందు అనేది స్ప్రే చేసిన తర్వాత కొంచెం మొక్క అనేది పెరుగుదల ఆగిపోతుంది. సో ఈ పెరుగుదల ఆగిన తర్వాత మనం ఎలాంటి న్యూట్రిషన్స్ అనేది మొక్కకు అందించాలి అనేది కూడా తెలియజేస్తాను. సో ప్రతి ఒక్కరైతే ఈ వీడియోని మాత్రం పూర్తిగా అయితే చూడండి. సో వీడియోని చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరు లైక్ చేసి, కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చాలామంది రైతులైతే మన వీడియోస్ అయితే చూస్తున్నారు, కానీ లైక్స్ అయితే చాలా తక్కువ వస్తున్నాయి. అలాగే మనకు సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎక్కువ మంది అయితే మన వీడియోస్ అయితే చూస్తున్నారు. సో దయచేసి వీడియోని చూస్తున్న వాళ్ళు అయితే ప్రతి ఒక్కరు లైక్ చేసి, కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనకు పత్తి పంటలో తక్కువ ఖర్చుతో మంచి దిగుబడి వచ్చే విధంగా అయితే మనం ఈ సంవత్సరం అయితే అందించడం జరుగుతుంది. సో ఒక ఐదు స్ప్రేయింగ్లోనే మంచి దిగుబడి వచ్చే విధంగా, సో ఈ విధంగా అయితే మనం ఒక షెడ్యూల్ అయితే కాటన్ క్రాప్లో అయితే వేసుకోవడం జరిగింది. సో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతి స్ప్రేయింగ్ సంబంధించి మీకు అప్డేట్స్ అయితే తెలియజేస్తూనే ఉంటాను. సో వీడియోలోకి వెళ్తే మనకు ఈ పత్తి పంటలో కలుపు సమస్య అనేది చాలా ప్రధానమండి. సో మనకు కలుపు అనేది ఎక్కువగా ఉంటే మొక్క పెరుగుదల అనేది తక్కువ తగ్గుతుంది. అలాగే రసం పీల్చు పురుగులైన తెల్లదోమ, పచ్చదోమ, పిండినల్లి, జిగి అనేది కూడా ఎక్కువగా ఉంటాయి ఈ కలుపు సమస్య పంటల్లో ఎక్కువ ఉంటే. సో వీటి నియంత్రణకైతే మనం ఎలాంటి మందులు వాడుకోవాలని తెలుసుకున్నట్లయితే మనం ప్రధానంగా ఈ హెర్బిసైడ్స్ని వాడేటప్పుడు అయితే ఖచ్చితంగా అయితే భూమిలో అయితే తేమ ఉండాలి. సో మనం డోస్ అనేది కూడా పర్ఫెక్ట్ డోస్ అయితే వాడుకోవాల్సి ఉంటుంది. సో నేను ఈ వీడియోలో డోస్తో సహా అయితే వివరిస్తాను. సో ముందుగా అయితే మనకు పత్తి పంటలో గడ్డి జాతి కలుపు ఉంది అనుకుంటే మీరు ఈ ధనుకా వాళ్ళది ఎజి ధనుకా వాళ్ళది తర్గా సూపర్ అయితే వాడుకోండి. సో మనకి తర్గా సూపర్లో వచ్చి క్విజాలఫాప్ ఇథైల్ అనే టెక్నికల్ అయితే ఉండడం జరుగుతుంది. సో దీన్ని అయితే మనం ఒక రెండు వందల యాభై ఎంఎల్ తీసుకోండి ఈ తర్గా సూపర్ అనేది మీరు. సో దీన్ని అయితే మనము ఈ పత్తి పంటలో వచ్చు అన్ని రకాల గడ్డి జాతిని అయితే సమర్థవంతంగా అయితే కంట్రోల్ చేయడం జరుగుతుంది. సో ఇది మాత్రం కేవలం గడ్డి జాతిని మాత్రమే నిర్మూలించడం జరుగుతుంది. సో దీన్ని అయితే ఒక రెండు వందల యాభై ఎంఎల్ డోస్ ప్రకారంగా అయితే వాడుకోండి. సో దీంతో పాటు మనకు వెడల్పాకు జాతి గడ్డి, సో గడ్డి అనేది వెడల్పాకులు ఉంటాయి కదా, దానికోసం అయితే మనము ఈ హిట్వీడ్ అనేది వాడుకోవాల్సి ఉంటుంది. గోద్రేజ్ వాళ్ళది హిట్వీడ్ అనేది వాడుకోండి. ఇందులో పైరిథిబ్యాక్ సోడియం అనేది మనకి ఇందులో హిట్వీడ్లో అయితే టెక్నికల్ ఉంటుంది. సో దీన్ని అయితే ఒక రెండు వందల యాభై ఎంఎల్ డోస్ ప్రకారంగా అయితే వాడుకోండి, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో కలుపు నియంత్రించడానికి ఈ రెండు టెక్నికల్స్ అయితే చాలా బెస్ట్గా అయితే పనిచేస్తాయి. సో మీకు తర్గా సూపర్ అనేది అవైలబుల్గా లేకపోతే ఈ హిట్విడ్ కాంబినేషన్లో ఈ అదామా వాళ్ళది ఎజిల్ అయితే వాడుకోండి. సో ఇది కూడా మనకు గడ్డి జాతిని అయితే సమర్థవంతంగా అయితే నిర్మూలిస్తుంది. సో ఈ మనకు ద ధనుక వాళ్ళది తర్గా సూపర్ అంటే తర్గా సూపర్ హిట్విడ్ మ్యాక్స్ తీసుకోండి. సో తర్గా సూపర్ అనేది అవైలబుల్గా లేకపోతేనే ఈ హిట్విడ్ అయితే తీసుకో, ఇది ఎజిల్ అయితే తీసుకోండి ఈ హిట్విడ్ కాంబినేషన్లో అయితే. సో మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో దీన్ని వచ్చి ఎప్పుడు స్ప్రేయింగ్ చేసుకోవాలంటే భూమిలో అయితే తేమ అనేది ఖచ్చితంగా ఉండాలి. అలాగే మనకు మొక్క నాటిన పదహైదు రోజులు పదహైదు రోజులు దాటిన తర్వాత అయితే స్ప్రేయింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో మనకు మొక్క చిన్న దశలో ఉన్నప్పుడు స్ప్రే చేసుకుంటే కొద్ది వరకు మొక్క అనేది డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో పదహైదు రోజులు దాటిన తర్వాత మీరు ఎప్పుడైనా స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. భూమిలో తేమ అనేది ఉండాలి ఖచ్చితంగా. దీంతో పాటు మనకు గడ్డి జాతి లేక గడ్డి అనేది మనం రెండు ఆకుల దశలో నుంచి నాలుగు ఆకుల దశలో మాత్రమే ఉన్నప్పుడు స్ప్రే చేసుకుంటే వందకు వంద శాతం అయితే పనిచేసే అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా అయితే మీరు వాడుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో మీకు ఇవి అవైలబుల్గా లేకపోతే గోద్రేజ్ వాళ్ళది హిట్విడ్ మ్యాక్స్ అని దొరుకుతుంది. సో ఇందులో మనకు పైరథియోబ్యాక్ సోడియము అలాగే త ఫిజోలఫా పిథైల్ అనేది ఇందులో పర్సంటేజ్ ఉంటుంది. దీన్ని అయితే మనం ఒక ఐదు వందల ఎంఎల్ డోస్ ప్రకారంగా అయితే వాడుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఈ ఈ విధంగా మీకు అవే అవైలబుల్గా లేకపోతే హిట్విడ్ మ్యాక్స్కి అయితే వెళ్ళండి, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో దీన్ని స్ప్రే చేసిన తర్వాత మనకు కొన్ని మొక్క అనేది కొద్ది వరకు గ్రోత్ అనేది ఆగిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి దానికోసం అయితే మనము న్యూట్రియన్స్ అయితే వాడుకోవాల్సి ఉంటుంది. సో ముందుగా అయితే ఈ గడ్డి మందు కొట్టిన తర్వాత ఒక వారం రోజుల తర్వాత న్యూట్రియన్స్ అయితే అందించండి మొక్కకి. సో టాటా వాళ్ళది టాటా సర్ప్లస్ అనేది దొరుకుతుంది. సో ఇది ఇందులో మనకు అన్ని రకాల మైక్రో న్యూట్రియన్స్ అనేది ఉంటాయి. జింకు, బోరాను అలాగే అన్ని రకాల న్యూట్రియన్స్ ఈ టాటా సర్ప్లస్లో అయితే ఉంటాయి. దీన్ని అయితే ఒక ఎకరానికి నూట యాభై నుంచి రెండు వందల ఎంఎల్ వాడుకోండి, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఈ న్యూట్రియన్స్ అందించడం వల్ల మనకు మొక్క పెరుగుదల ఉంటుంది, అలాగే మొక్క అనేది బలహీనంగా కాకుండా స్ట్రాంగ్గా ఉండే అవకాశం ఉంటుంది. ఏదైనా మనకు ఎఫెక్ట్ అయినా కూడా రసం పీల్చు పురుగులు ఉన్నా కూడా తట్టుకునే విధంగా అయితే మొక్క ఉండే అవకాశం ఉంటుంది. సో ఈ టాటా సర్ప్లస్లో మీరు వాడాలనుకుంటే మీరు ఈ మొదటి స్ప్రేగా అయినా కూడా కలిపి స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. సో చాలామంది మొదటి స్ప్రే వచ్చి మోనో అస్పేట్ అయితే స్ప్రేయింగ్ చేస్తుంటారు. సో మోనో అస్పేట్ అయినా కూడా వాడుకోవచ్చు. సో మోనోని అయితే ఒక మూడు వందల యాభై ఎంఎల్ తీసుకోండి. ఈ అస్పేట్ అయితే మనం రెండు వందల యాభై గ్రాములు అయితే తీసుకోండి మొదటి స్ప్రేయింగ్ అయితే. సో మొదటి స్ప్రేయింగ్ ఈ విధంగా అయితే న్యూట్రియన్స్తో పాటు ఈ విధంగా అయితే వాడుకోండి వాడాలనుకున్న వాళ్ళు. సో మీకు ఈ టాటా సర్ప్లస్ అనేది అవైలబుల్గా లేకపోతే అగ్రోమిన్ మ్యాక్స్, ఏరిస్ వాళ్ళది అగ్రోమిన్ మ్యాక్స్ అయినా కూడా వాడుకోండి, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఈ అగ్రోమిన్ మ్యాక్స్ అనేది కూడా మీకు అవైలబుల్గా లేకపోతే బయోవిటా అయినా కూడా వాడుకోవచ్చు. సో అదిలో కూడా సీవిడ్ అనేది ఉండడం జరుగుతుంది. సో బయోవిటా అనేది ఒక రెండు వందల యాభై ఎంఎల్ డోస్ ప్రకారంగా అయితే తీసుకోండి, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో మీరు ఈ మొద మొదటి స్ప్రేగా అయితే మోనో ఎస్పేటు, మోనోక్రోటోపాసు, అస్పేటుతో పాటు బయోవిటా లేకపోతే ఏదో ఒక న్యూట్రియన్స్ అయితే వాడుకోండి, ఈ మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో దీంతో పాటు మనకు ఈ ఈ మొదటి స్ప్రేకి అయితే నేను నేను రికమెండ్ చేసేది ఏంటంటే మనకు ఈ జేటీ అగ్రిటెక్ వాళ్ళది జేటీ స్టార్ అనేది మనకు కొత్తగా అయితే రావడం జరిగింది. సో మనము దీన్ని వాడడం వల్ల అయితే మనకు అన్ని రకాల రసం పీల్చు పురుగులైన తెల్లదోమ కానీ, పచ్చదోమ, పిండి నల్లి, జిగి అన్నీ కంట్రోల్ అవుతాయి. సో ఒక్క దీంతోనే జేటీ స్టార్తోనే మొక్క గ్రోత్ అనేది వస్తుంది. అలాగే అన్ని రకాల రసం పీల్చు పురుగులు అనేది పూర్తిగా అయితే కంట్రోల్ అవుతాయి. సో ఒక మీకు ఒక రెండు ఎకరాల పొలం ఉంటే ఒక ఎకరానికి ఆ విధంగా మీరు అనుకున్న మోనోహాస్పేటు అలాగే ఏదైనా గ్రోత్ ప్రమోటర్ కలిపి స్ప్రేయింగ్ చేసుకోండి. ఒక ఎకరానికి వచ్చి జేటీ స్టారు, అలాగే మనకు ఇది మైక్రో న్యూట్రియన్స్ అయినా కూడా లేకపోతే ఎన్పీకే త్రిబుల్ నైన్టీన్ అలాంటిది ఒక ఎకరానికి స్ప్రే చేసుకోండి. మీరు కల్లారా మీరే తేడా అయితే గమనించుకోగలరు. సో జేటీ స్టార్ అనేది మనకు స్క్రీన్ పైన నెంబర్ అయితే పెడతాను, వాళ్ళకి కాల్ చేసి మరింత ఇన్ఫర్మేషన్ కనుక్కొని స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. సో వీడియోని అయితే ఇంతటితో అయితే ముగించడం జరుగుతుంది. వీడియోని చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ మొదటి స్ప్రే అయితే ఈ విధంగా మీకు ఏది చేయాలనుకుంటే అది. సో ఒక ఎకరానికి వచ్చి మీరు రెండు రకాల రెండు ఎకరాలు ఉంటే దాన్ని ఒక ఎకరా దీన్ని ఒక ఎకరా స్ప్రే చేసి చూడండి, తేడాని మీకు వందకు వంద శాతం తేడా అయితే ఉంటుంది. సో నేను చెప్పేది ఇదే మాత్రమే కాన్ఫిడెంట్గా అయితే నేనైతే కూడా జేటీ స్టార్ స్ప్రే చేసి చూపిస్తాను, మేము ప్రాక్టికల్గా నేను చేసి చూపిస్తాను. ఒక ఈ రోజు అయితే స్ప్రే చేస్తాను, కొట్టిన రోజు ఏ విధంగా ఉంది, కొట్టిన తర్వాత ఏ విధంగా ఉందో కూడా మీకు తెలియజేస్తాను. సో వీడియోని అయితే ముగించడం జరుగుతుంది. వీడియోని చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి కొంతమంది రైతులకైతే మన వీడియోని అయితే షేర్ చేయండి. Thank you for watching.